Prime Gold Hub తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
Political junction వర్తమాన రాజకీయాలపై సమగ్ర విశ్లేషణ అందిస్తుంది. నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు.
నమస్తే.
రాజేష్ గారు, ఈరోజు మన డిస్కషన్ ముఖ్యమైనటువంటి అంశం phone tapping అంశం అనేది ఇప్పుడు ప్రకంపనలు సృష్టిస్తోంది. జరిగిన తెలంగాణలో అయినా ఆంధ్రప్రదేశ్కు కూడా సంబంధం ఉంది. chandrababu naidu, లోకేష్, ఆఖరికి షర్మిల ఫోన్లు కూడా ట్యాప్ చేసి, పవన్ కళ్యాణ్, ప్రతి ఒక్కళ్ళు ఎవరిని మినహాయించకుండా అందరి ఫోన్లు ట్యాప్ చేసి కావలసిన సమాచారం వాళ్ళకి అందించారు, వైసీపీకి అందించారు అనేది ఒక వెర్షన్. సో దీని ద్వారా చాలా చాలా చేశారు, చేయకూడని పనులు కూడా చాలా చేశారని చెప్పేసి ఇంకొక వెర్షన్. ఇలా ఒక్కొక్కటి బయటకు వస్తున్నటువంటి తరుణంలో ఇది రేపు జగన్మోహన్ రెడ్డి మేడకు కూడా ఒక రకంగా చుట్టుకునే అవకాశం కనిపిస్తోంది. ఆయన్ను కూడా ఇందుట్లో లాగుతారు అని చెప్పేసి ఒక అభిప్రాయం అయితే గట్టిగా వినిపిస్తోంది. సో మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం వాళ్ళు బాధితులుగా ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ఇన్వాల్వ్ కావాల్సినటువంటి పరిస్థితి ఉందా? అంతవరకు పరిస్థితి వస్తుందా? వస్తే ఏం జరిగిద్ది అనేది కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇది అసలు ఈ అంశం రెండు రాష్ట్ర రాజకీయాల మీద ఎలా ఇంపాక్ట్ చూపించబోతుందని మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక రెండో అంశం తీసుకున్నట్టయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఈరోజు ఎయిర్పోర్ట్లో ఆపేశారంట, శ్రీలంక పోయేందుకు ప్రయత్నం చేస్తుంటే. సో అంటే దీని వెనక ఉన్నటువంటి అర్థాన్ని, పరమార్థాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? మొత్తానికి దేశం వదిలిపెట్టి పారిపోయే ప్రయత్నమా, జస్ట్ వెకేషన్ కోసమా అనేది ఒక పక్క అయితే, ఆయన గన్మెన్ చేత ఏదో హైకోర్టులో పిటిషన్ వేయించాడు, లిక్కర్ స్కామ్లో నన్ను బలవంతంగా స్టేట్మెంట్ ఇప్పించారని అదని ఇదని రకరకాల వార్తా ఊహాగానాలు అయితే వస్తున్నాయి. సో ఏం ప్లాన్ చేస్తున్నారు అనేది కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ అసలు ఈ phone tapping అంశం ఏమయ్యే అవకాశం ఉందంటారు?
phone tapping అనేది 2023 నవంబర్ 30 తెలంగాణ ఎన్నికలు ముగిసిన తర్వాత డిసెంబర్ 3 ఎన్నికల ఫలితాలు విడుదలైన తర్వాత ఆ ఎన్నికల ఫలితాల్లో అప్పటి వరకు అధికారం చెలాయించిన BRS పార్టీ అధికారం కోల్పోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తున్న నేపథ్యంలో 4వ తారీఖు రోజు ఈ ఫోన్ ట్యాపింగ్కి వినియోగించిన కంట్రోల్ రూమ్ని ధ్వంసం చేసి ఆ హార్డ్ డిస్క్లన్నీ బద్దలు కొట్టి సాక్ష్యాధారాలు చెరిపేసే ప్రయత్నం జరిగింది అని చెప్పనే ఆరోపణల మీద ప్రణీత్ రావు అనే ఏసీపీ స్థాయి అధికారిని అరెస్ట్ చేశారు. అక్కడి నుంచి ఈ అంశం రాజకీయంగానూ కుదుపుతా ఉంది. అలాగే రకరకాల కథనాలు, రకరకాల వార్తలు చలామణిలో ఉన్నాయి. చాలామంది అధికారులు అరెస్ట్ అయ్యారు. కొందరు ముఖ్యంగా ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రావు అనే అతను విదేశాల్లో తలదాచుకొని నిన్న మొన్న మళ్ళీ వచ్చి విచారణకి సహకరిస్తూ ఉన్నాడు. ఒక కాన్పర్ట్ సిచ్యువేషన్లో విచారణకు సహకరిస్తూ ఉన్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో అసలు నిజంగానే ఈ టెలిఫోన్ ట్యాపింగ్ జరిగిందా? 100కి 100 పాళ్ళు తెలంగాణ ప్రభుత్వం ద్వారా టెలిఫోన్ ట్యాపింగ్ జరిగింది అనేది ఇవాళ ఏదో ఈ అంశం ప్రాతిపదికగా జరుగుతున్న విచారణలో తేటతెల్లం కావట్లా. గతంలోనే నాటి హోంమంత్రి నాయిని నరసింహారెడ్డి గారు ఓటుకు నోటు అంశం గురించి విమర్శలు ప్రతి విమర్శలు నడుస్తున్న సందర్భంలోనే ఆయన కొంచెం బోల్డ్గా, అంటే ఇది దాపరికం మెయింటైన్ చేయాల్సిన అంశమా కాదా అనే అంశాన్ని విస్మరించి తమ ప్రభుత్వం దగ్గర chandrababu naidu గారికి సంబంధించిన ఆడియో క్లిప్పులు ఉన్నాయని చెప్పని సమాచారాన్ని బయటపెట్టారు. అప్పుడే chandrababu naidu గారి ప్రభుత్వం ద్వారా నాటి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. ఎలా మీకు ఆడియో క్లిప్పులు అందాయి అంటే ముఖ్యమంత్రి chandrababu naidu గారి ఫోన్ ట్యాప్ చేస్తున్నారా, మీరు ఫోన్ ట్యాపింగ్కి పాల్పడుతున్నారా అని చెప్పని ప్రభుత్వం నుంచి విమర్శలు ఎక్కుపెట్టడం జరిగింది. వాస్తవంగా ఫోన్ tapping పరిజ్ఞానం వల్లే ఈ ఓటుకు నోటు అంశం, అలాగే ఈ మధ్యకాలంలో ఇతను పైలట్ రోహిత్ రెడ్డి ఫామ్ హౌస్లో జరిగిన ఎమ్మెల్యేలకు సంబంధించిన స్టింగ్ ఆపరేషను, ఇవన్నిటికీ కూడా మూలం phone tapping వల్ల మాత్రం ఈ సమాచారం సాధ్యపడింది అనేది కూడా వార్తలు విన్నాం మనం. ఇటువంటి నేపథ్యంలో అసలు వ్యక్తుల వ్యక్తిగత గోప్యతకి భంగం కలిగించే ఫోన్ ట్యాపింగ్కి ప్రభుత్వాలు పాల్పడటం, అది కూడా సహజంగా ఇద్దరు వ్యక్తులు వారికి సంబంధించిన వ్యక్తిగత విషయాలు సంభాషించుకునే సందర్భంలో ప్రభుత్వానికో ఇంకొక ఏజెన్సీకో ఆ మాటలు వినాల్సిన అవసరం రాదు. కానీ రాజకీయంగా లబ్ధి చేకూరుతాయి అనుకున్న అంశాలు తమ ప్రత్యర్థి రాజకీయ పక్షాలకు సంబంధించిన వారి ఫోన్ ట్యాప్ చేయటం వల్ల వారి వ్యూహాల గురించి, వారి కదలికల గురించి, వారి సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయటం 100కి 100 పాళ్ళు నేరపూరితమైన చర్య. ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్కో లేదు ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్కో కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఫోన్ ట్యాప్ చేసే అధికారం కల్పించబడింది. రాష్ట్ర రక్షణకో, సమాజ హితం కోరో, దేశ రక్షణ నిమిత్తం కొంతమంది ఫోన్ల మీద నిఘా పెట్టే హక్కు కొన్ని కొన్ని స్పెసిఫిక్ డిపార్ట్మెంట్స్కి, కొన్ని కొన్ని ఏజెన్సీస్కి కల్పించడం జరిగింది.
కానీ ఇవాళ ప్రత్యర్థి రాజకీయ పక్షాలకు సంబంధించిన నాయకుల్ని, సమాజంలో వివిధ హోదాల్లో పనిచేస్తున్న వ్యక్తుల మీద, వివిధ సంస్థలకు సంబంధించిన అధినేతల మీద, వివిధ రంగాల్లో ఉన్న నిపుణుల మీద వీళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళ వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగించే సమాచారాన్ని సేకరించి ఆ సమాచారాన్ని గుప్పెట పెట్టుకొని తమకున్న అధికారం ద్వారా, తమ చేతిలో ఉన్న వ్యవస్థల ద్వారా వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని తమ పాదాక్రాంతం చేసుకునే కార్యక్రమం అనేది 100కి 100 పాళ్ళు ఆక్షేపణీయమైంది. ఆ విధమైన కార్యక్రమాలు తెలంగాణ ప్రభుత్వంలో నాటి పాలకుల ద్వారా నిర్వహించబడ్డాయి అనేది చాలా సూటిగా స్పష్టంగా నిర్ధారణ అయింది. ఇటువంటి పరిస్థితుల్లోనే ఎప్పుడో 2014 నాడు హోంమంత్రిగా పనిచేసిన నాయిని నరసింహారెడ్డి గారు బాహాటంగా మీడియా ముందే వెల్లడి చేసిన విధంగానే తెలంగాణ ప్రభుత్వం టెలిఫోన్ ట్యాపింగ్కి పాల్పడ్డదనేది అక్షర సత్యం.
సో chandrababu naidu అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి అమరావతికి షిఫ్ట్ అవ్వటానికి వెనుకున్నటువంటి కారణం కూడా ఇక్కడ ఉంటే రక్షణ ఉండదు, టెలిఫోన్ ట్యాపింగ్ వంటివి జరుగుతున్నాయనే సమాచారం ఉండబట్టే అనేది కూడా ఒక వాదన అయితే ఉంది.
సాక్షాత్తు ఇక్కడ
దాన్ని వీళ్ళు బూచిగా చూపించి పారిపోయాడు పారిపోయాడు అంటారు.
గమనించుకుంటే వాస్తవంగా ఓటుకు నోటు అంశంలో రెడ్ హ్యాండెడ్గా దొంగలాగా దొరికి చంద్రబాబు అర్ధరాత్రి రాత్రికి రాత్రి ఆంధ్రాకి పారిపోయాడు అని చెప్పని పదే పదే విమర్శలు ఎక్కు పెట్టే వాళ్ళకి అసలు సిసలు సమాచారం ఏంటి అంటే, chandrababu naidu గారు జూబ్లీ హిల్స్లో ఆయన ఇంట్లో ఉండి ఆయన తన ఎందుకంటే ఆ రోజుల్లో ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ కొనసాగుతూ ఉంది. హైదరాబాద్లో ఉన్న సచివాలయం నుంచే ముఖ్యమంత్రి కార్యాలయం కూడా కొనసాగుతూ ఉంది. ముఖ్యమంత్రి విధులు, అసెంబ్లీ సమావేశాలు కూడా హైదరాబాద్ నుంచే జరుగుతూ ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి ఇరువురు కూడా హైదరాబాద్ నుంచే తమ కార్యకలాపాలు నిర్వహించుకుంటూ ఉన్నారు. ఇటువంటి స్థితిలో chandrababu naidu గారి ఇంటిలో ఆయన తన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా తాను పెట్టుబడిదారులతో మాట్లాడుకుంటున్న సంభాషణలు, వీటినన్నిటినీ గోప్యంగా ఉండాల్సిన సమాచారాన్ని, ఉంచాల్సిన సమాచారాన్ని ఈ టెలిఫోన్ ట్యాపింగ్ ద్వారా ఆయన ఇంట్లో ఏం మాట్లాడుకుంటున్నారు అనే సమాచారాన్ని ఆయన ఇంటి బయట ఆయనకు భద్రతలు కల్పిస్తున్న నెపంతో అక్కడ నియామకం చేపట్టబడ్డ సిబ్బంది చేత అక్కడ ఒక వాహనంలో ఆ ఎక్విప్మెంట్ పెట్టి ఆ సమాచారాన్ని మొత్తాన్ని విన్నారు. ఆ విని ఏ ఏ ఇన్వెస్టర్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో మాట్లాడుతున్నారో వాళ్ళని వీళ్ళు అప్రోచ్ అయ్యి ఆంధ్రప్రదేశ్లో కాదు మా రాష్ట్రంలో పెట్టుబడి పెట్టండి అని చెప్పని ఎవరెవరితోటైతే chandrababu naidu గారు కాన్ఫిడెన్షియల్గా మాట్లాడుకుంటున్నారో వాళ్ళందరినీ వీళ్ళు అప్రోచ్ అవుతున్న నేపథ్యంలో ఎలా అప్రోచ్ అవ్వగలుగుతున్నారు అని చెప్పని chandrababu naidu గారు ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత ఆయనకు అందిన సమాచారం ఏంటి అంటే, తన ఇంటిలో తాను మాట్లాడుకుంటున్న సమాచారాన్ని, తాను గోప్యతగా మాట్లాడుకుంటున్న సమాచారాన్ని, తన గుట్టుమట్లు మొత్తాన్ని వీళ్ళు వింటున్నారు అనేది నిర్ధారణ అయిన తర్వాత ఎట్టి పరిస్థితిలో ఇక తనకి హైదరాబాద్లో భద్రత లేదు అని చెప్పని గ్రహించిన తర్వాత ఆయన అమరావతికి మూవ్ అయ్యారు. దాన్ని YCP party and TRS party రకరకాలుగా వక్రీకరిస్తా ఆంధ్రప్రదేశ్లో అంటే chandrababu naidu గారు తెలంగాణలో దొంగలాగా పట్టుబడి ఆంధ్రాకి పారిపోయాడు అని చెప్పని ఆయన వ్యక్తిత్వాన్ని పాల్పడుతూ వచ్చారు. కానీ పాలకుడుగా తన హక్కులు హరణకి గురవుతూ ఉన్నప్పుడు, తన గోప్యతకు భంగం కలుగుతూ ఉన్నప్పుడు తాను వ్యాన్లో ఉండి పరిపాలన చేసినా పర్వాలేదు, కానీ తాను ఇన్సెక్యూరిటీగా ఫీల్ అయ్యే ప్రాంతంలో తాను పరిపాలన చేయలేనని చెప్పని ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాతే chandrababu naidu గారు ఇక్కడి నుంచి మూవ్ అయ్యారు. ఇది 100కి 100 పాళ్ళు వాస్తవం. ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారి ఇంట్లో ఆఖరికి వాళ్ళ బెడ్రూమ్ సంభాషణలను కూడా వీళ్ళు ఈ నిఘా పరికరాల ద్వారా వినగలిగారు. ఆ సమాచారాన్ని కూడా వీళ్ళు ఒకరి నుంచి ఒకరికి షేర్ చేసుకున్నారు అన్న వార్తలు వెలువడిన తర్వాత ఏ విధంగా వాటిని చట్టపరంగా హ్యాండిల్ చేయాలి అంటే ఇవాళ అటువంటి అనైతిక చర్యలకు పాల్పడ్డ నేపథ్యంలో అటువంటి అనైతిక చర్యలకి భాగస్వాములైన అధికారులు శిక్షార్హులే, వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళని అపాయింట్ చేసి వాళ్ళ చేత ఆ కార్యకలాపాలు కొనసాగించిన పాలకులు శిక్షార్హులే.
ఖచ్చితంగా.
ఇటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు విచారణ జరుగుతూ ఉంది. ఈ విచారణలో అసలు మూలాల్లోకి వెళ్ళి కనుక విచారణ జరిగితే అసలు మూలాల్లో దీనికి ఆదేశాలు ఇచ్చింది అంటే ఎవరెవరు సంభాషణలు ట్యాప్ చేశారు, ఎవరెవరు సంభాషణల్ని ఎవరెవరికి చేర్చారనే సాక్ష్యాధారాలని ఎన్నికల ఫలితాలు రాగానే ధ్వంసం చేశారు. కానీ వాళ్ళు విచారణ చేసిన తర్వాత ఒక్కొక్క అధికారి నుంచి రాబట్టిన సమాచారం మేరకు ఎవరెవరు సూచనలతోటి ఎవరెవరు ఆదేశాలతోటి ఈ ట్యాపింగ్ పాల్పడ్డారనేది ఇప్పటికే నిర్ధారణ అవుతూ ఉంది. ఈ నిర్ధారణ అవుతున్న నేపథ్యంలోనే 100కి 100 పాళ్ళు చట్టపరంగా కఠినాతి కఠినమైన శిక్షలు విధించడానికి ఆస్కారం ఉన్న నేరాలు జరిగాయి ఇక్కడ.
అవును.
అంటే ఇక్కడ ఒక వ్యక్తికి సంబంధించిన వ్యక్తిగత సమాచారాన్ని అతని ప్రమేయం లేకుండా వినటం ఒక తప్పు అయితే, ఆ సమాచారాన్ని అడ్డు పెట్టుకొని ఆ వ్యక్తుల్ని ఆ సంస్థల్ని బ్లాక్మెయిల్ చేసి తమ ప్రయోజనాలు నెరవేర్చుకోవటం అనేది మరింత నేరపూరితమైన చర్య. అటువంటి చర్యలకి తెలంగాణ ప్రభుత్వంలో కీలక విభాగాల్లో కీలక స్థానాల్లో పనిచేసిన నాయకులే సూత్రధారులు, పాత్రధారులు అని చెప్పి నిర్ధారణ అవుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా మరింత లోతైన విచారణ జరిగి తీరాల్సిన అవసరం ఉంది.
ఎస్. ఇది జగన్మోహన్ రెడ్డికి కూడా షేర్ చేశారు కొన్ని విషయాలు అనేది. అంటే సుదీర్ఘకాలం 10 ఏళ్ళు ఉన్నారు కాబట్టి అటు అధికారంలో ఉన్నప్పుడు chandrababu naidu, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ట్యాప్ చేసే అవకాశం ఉందంటారా?
ఇక్కడ గమనించుకుంటే మనకి రామకృష్ణ హెగ్డే గారు కర్ణాటక ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఆయన ఈ టెలిఫోన్ ట్యాపింగ్ ఆరోపణల మీదే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది.
అవును.
అంటే ఒకసారి ప్రత్యర్థుల టెలిఫోన్లు ట్యాప్ అవుతున్నాయి అన్న సమాచారం కనుక లీక్ అయితే దానికి ఆదేశాలు ఇచ్చినా, ప్రోత్సహించినా, కొనసాగింపజేసినా, ఆ నిర్వహించిన సిబ్బంది ఎంత బాధ్యులో ఆదేశాలు ఇచ్చిన నాయకులు కూడా అంతే బాధ్యులు. కాబట్టి ఒక రాష్ట్ర ప్రభుత్వం రాజీనామా చేసి మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఇటువంటి నేపథ్యంలోనే మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా దీనికేం అతీతం కాదు. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన పాలకుడిగా ఉండగా సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తులు మా ఫోన్లు ట్యాపింగ్ అవుతున్నాయేమోనని చెప్పని మాకు అనుమానంగా ఉంది అని చెప్పని భావం వ్యక్తం చేశారు. ఇంకొక అడుగు ముందుకేసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వైసీపీ పార్టీ శాసనసభ్యుడిగా తన పార్టీతో విభేదించి తాను బయటకు వస్తున్న సందర్భంలో ఆయనకు విస్తుగొలిపే వార్త చెప్పారు. నేను నా మిత్రుడితో ఫోన్లో మాట్లాడుకున్న సంభాషణని నాటి ఇంటెలిజెన్స్ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు నా ఎదురుగా పెట్టి, నువ్వు నీ మిత్రుడితో మాట్లాడే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారిని దూషిస్తున్నావు, ఇదిగో నువ్వు మాట్లాడిన కాన్వర్సేషన్ ఇది అని చెప్పని నా ఎదురుగా పెట్టారు.
అవును, వాట్సాప్ కూడా చేశారని చెప్పేసి ఆ ఆడియో క్లిప్ కూడా ప్లే చేశారు.
అవును, నేను నా మిత్రుడితో మాట్లాడిన సమాచారం సంభాషణ మీకు ఎలా చేరింది అంటే మీరు నా ఫోన్ ట్యాప్ చేస్తున్నారా అని చెప్పని నేను పిఎస్ఆర్ ఆంజనేయులు అడిగినప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయుల వైపు నుంచి నన్ను బెదిరించే ధోరణిలో సమాధానం వచ్చింది తప్ప, నన్ను హెచ్చరించే ధోరణిలో అతని వైపు నుంచి స్పందన వచ్చింది తప్ప నేను లేవనెత్తిన ప్రశ్నకు సమాధానం దక్కలేదు. నా గోప్యతకు భంగం కలిగించి నా మీద నిఘా పెట్టి నన్ను నా మిత్రులతో మాట్లాడుకున్న సమాచారాన్ని సంభాషణలు కూడా వాళ్ళు వింటున్నప్పుడు ఆ పార్టీలో కొనసాగటం శ్రేయస్కరం కాదు అన్న భావంతో నేను బయటకు వచ్చానని చెప్పడం జరిగింది. అంటే 100కి 100 పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తన పార్టీ శాసనసభ్యుల మీద కూడా నిఘా పెట్టడం జరిగిందనేది వాస్తవం. కాబట్టి ఇవాళ తెలంగాణ ప్రభుత్వం వైపు నుంచి కూడా హైకోర్టు న్యాయమూర్తుల మీద నిఘా పెట్టినట్టుగా విన్నాం, ప్రత్యర్థి పార్టీలకు సంబంధించిన నాయకుల మీద నిఘా పెట్టినట్టుగా విన్నాం, పారిశ్రామికవేత్తల మీద నిఘా పెట్టినట్టుగా విన్నాం, ముఖ్యంగా సినిమా రంగానికి సంబంధించిన చాలామంది మీద కూడా నిఘా పెట్టినట్టుగా మనం సమాచారం విన్నాం. అదే సందర్భంలో ఎన్నికల సందర్భంగా కూడా డబ్బు లావాదేవీలు ఎటు నుంచి ఎటు డబ్బు మూవ్ అవుతున్నాయి అనే సమాచారాన్ని కూడా ముందుగానే పసిగట్టి ప్రత్యర్థులను కట్టడి చేయడానికి దాన్ని ఒక అస్త్రంగా వాడుకున్నారనేది కూడా అర్థమవుతూ ఉంది. ఇటువంటి నేపథ్యంలోనే ఇంతటి అఘాయిత్యాలకు పాల్పడ్డ నేపథ్యంలో, ఇన్ని తప్పులకి ఉల్లంఘనలకి తమ అధికారాన్ని దుర్వినియోగం చేసిన నేపథ్యంలో దానికి సహకరించి దాంట్లో బాధ్యులైన అధికారులు ఎంతగా చట్టపరంగా శిక్షార్హులో అటువంటి కార్యక్రమాలని ప్రోత్సహించి కొనసాగింపజేసి దాన్ని ఎక్స్ప్లాయిట్ చేసుకొని తమ స్వార్థానికి వినియోగించుకున్న నాయకులు కూడా అంతటి శిక్షార్హులే. ఖచ్చితంగా ఈ విషయంలో ఎంత కఠినాతి కఠినమైన శిక్షలకి వాళ్ళని బాధ్యులను చేయడానికి ఆస్కారం ఉంటే అంతటి కఠినాతి కఠినమైన శిక్షలకు వాళ్ళని బాధ్యులను చేసే తీరాలి.
ఇక మనం రెండో అంశంలోకి వెళ్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఎయిర్పోర్ట్లో ఆపేశారంట. ఆయన గన్మెన్ చేతో ఆయన డ్రైవర్ చేతో ఈ లిక్కర్ స్కామ్ అంశంలో మమ్మల్ని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు, అలా చేశారు ఇలా చేశారని ఏదో కోర్టులో పిటిషన్ కూడా ఆయన వేయించినట్టుగా అయితే కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. సో అసలు దీన్ని వెనక్కున్నటువంటి కారణాలు ఏమని అనుకోవచ్చు అంటారు?
ఒకటైతే వాస్తవం, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో చోటు చేసుకున్న మద్యం అవకతవకలు, ఆ మద్యం అవకతవకలలో సంపాదించిన డబ్బు, ఆ డబ్బుని మొన్నటి సాధారణ ఎన్నికల్లో కొంతమంది ఎంపీ అభ్యర్థుల ఖర్చుల నిమిత్తం కూడా పంపించడం జరిగింది అని చెప్పని వార్తలు వచ్చిన నేపథ్యంలో అంటే వార్తాపత్రికల్లో వార్తలు రాగానే ఆ మధ్యకాలంలో ఎన్నికల సందర్భంగా ఒక 8 కోట్ల రూపాయల డబ్బు పట్టుబడ్డ వార్త ఒకటి బయటకు వచ్చింది.
అవును.
ఆ రోజుల్లోనే బయట సోషల్ మీడియాలో స్పెక్యులేట్ అయింది ఏంటంటే ఈ డబ్బు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి సంబంధించింది అని చెప్పని. కానీ వాస్తవ రూపంగా అసలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ద్వారా చాలా డబ్బు చాలా నియోజకవర్గాలకి పంపు చేయబడింది. అందులో ఇప్పుడు దొరికిన ఈ డబ్బు ఒక చిన్న ఇసుక రేణువు లాంటి పరిమాణమే, ఇంకా చాలా డబ్బు తరలింపబడింది అని చెప్పని కూడా వార్తలు వచ్చాయి. ఇటువంటి సందర్భంలో ఈ డబ్బు మూలాలే ఏంటి అని చెప్పని విచారణ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఏ బ్రాండు డిస్టిలరీకి ఆర్డర్ ప్లేస్ చేస్తున్నారు అన్న ప్రాతిపదిక మీద డిస్టిలరీస్ నుంచి వసూలు చేయబడ్డ మామూళ్ళల్లో భాగంగానే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఈ డబ్బు ముట్టినట్టుగా ఈ మధ్యకాలంలో విన్నాం మనం. ఇటువంటి నేపథ్యంలోనే చెవిరెడ్డి అంటే ఈ విచారణలు ఎదుర్కొంటున్న చాలామంది అధికారులు, చాలామంది నాయకులు విచారణకు సహకరించకుండా పారిపోతున్న నేపథ్యంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా పారిపోవటానికి ఆస్కారం ఉంటుందనే ఉద్దేశంతో లుకౌట్ నోటీస్ జారీ చేశారు.
అవును.
రీసెంట్గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు 4 రోజుల క్రితం పొదిలి పోలీస్ స్టేషన్ దగ్గర పొదిలి పోలీస్ స్టేషన్ దగ్గర చేసిన హంగామా కూడా చూసాం.
అవును.
అక్కడ ఇన్స్పెక్టర్ మీద తిరగబట్టం, ఆ ఇన్స్పెక్టర్ కూడా అంతేఘాటుగా భాస్కర్ రెడ్డి గారికి తిరిగి సమాధానం చెప్పడం, ఇవన్నీ కూడా మనం లైవ్లో చూడటం జరిగింది. ఇటువంటి నేపథ్యంలోనే అంటే విచారణా సంస్థలు ఊహిస్తున్నట్టుగానే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు విదేశాలకి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తున్నారు అన్న నేపథ్యంలో లుకౌట్ నోటీస్ జారీ చేయడం జరిగింది. ఆ లుకౌట్ నోటీస్ జారీ చేసిన అంశం తెలియక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఈరోజు బెంగళూరు నుంచి శ్రీలంకకి ప్రయాణం చేయడానికి ప్రయత్నాలు చేసుకుని ఎయిర్పోర్ట్కి వెళ్ళగానే ఆయన మీద జారీ అయిన లుకౌట్ నోటీస్ నేపథ్యంలో ఆయన్ని ప్రయాణించకుండా కన్సర్న్ అధికారులు అడ్డుకోవడం జరిగింది. అంటే ఇక్కడ మనకి ఈ మధ్యకాలంలో విచారణకు సహకరించకుండా దేశాలు వదిలిపెట్టి పారిపోతున్న చాలామంది వైసీపీ నాయకుల్ని, ఉన్నతాధికారులను చూస్తూ ఉన్నాం. అటువంటి వారి సరసనే ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగిన ఈ మద్యం అక్రమాలకు సంబంధించిన కేసులో విచారణ ఎదుర్కొంటున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా ఆయన కూడా చేరటం జరిగింది. అయితే ఇందాక మీరు ప్రస్తావించినట్టుగా ఆయన గన్మెన్ దగ్గర ద్వారా కోర్టులో కేసు ఫైల్ చేసిన ఇష్యూ యాక్చువల్గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ప్రమేయాన్ని నిర్ధారించుకునే ప్రాసెస్లో భాగంగా ఈ మద్యం అరాచకాల మీద, మద్యం అక్రమాల మీద విచారణ జరుపుతున్న సిట్టు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ప్రమేయం పట్ల కూడా అనుమానాలు వ్యక్తం చేస్తూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి గన్మ్యాన్ కూడా విచారించడం జరిగింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి గన్మ్యాను సిట్కి వాంగ్మూలం ఇవ్వటం కూడా జరిగింది. ఆ వాంగ్మూలం ద్వారా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ప్రమేయం కూడా నిర్ధారణ అవుతూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ తిరిగి ఇప్పుడు ఒకసారి వాంగ్మూలం నమోదు చేసి న్యాయస్థానానికి ఆ వాంగ్మూలం సబ్మిట్ అయిన తర్వాత ఇప్పుడు అదే గన్మెను నా చేత బలవంత పెట్టి ఆ వాంగ్మూలం తీసుకున్నారు, నన్ను బెదిరించి నా మీద దాడి చేసి వాంగ్మూలం తీసుకున్నారు, కాబట్టి నేను ఇచ్చిన వాంగ్మూలాన్ని రద్దు చేయండి, ఆ వాంగ్మూలాన్ని పరిగణలోకి తీసుకోవద్దు, నేను అంటే ఫెయిర్ కాన్షియస్గా ఉండి ఆ వాంగ్మూలం ఇవ్వలేదు అని చెప్పని కోర్టులో పిటిషన్ ఫైల్ చేసినట్టుగా వార్తలు వింటా ఉన్నాం మనం. అయితే ఇక్కడ నాకు ఒక అంశం గుర్తు చేసుకుంటున్నాను నేను. ఆ మధ్యకాలంలో వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి ఆ రోజుల్లో తెల్లవారుజామున 4:30కే జగన్మోహన్ రెడ్డి గారితో మేనిఫెస్టో గురించి చర్చించడం కోసం ఉమారెడ్డి వెంకటేశ్వర గారు, అజయ్ కల్లంరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఉండగానే అప్పటికే జగన్మోహన్ రెడ్డి గారికి వివేకానంద రెడ్డి గారి మరణం జరిగినట్టుగా సమాచారం ఉంది. ఆ సమాచారాన్ని ఆయన వీరిరువురితో కూడా షేర్ చేసుకున్నట్టుగా ఎప్పుడైతే ఒక ప్రధాన మీడియా సంస్థ నుంచి ఆ వార్త వెలువడిందో అప్పుడు సిబిఐ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారిని, అజయ్ కల్లంరెడ్డి గారిని పిలిచి వాళ్ళ వాంగ్మూలాలు సేకరించడం జరిగింది. సిబిఐకి ఇచ్చిన వాంగ్మూలంలో అజయ్ కల్లంరెడ్డి తెల్లవారుజామున 5 గంటలకి మాకు జగన్మోహన్ రెడ్డి గారు చిన్నాన్న is no more అని చెప్పని చెప్పారు, వివేకా చిన్నాన్న is no more అని చెప్పని చెప్పారు అని చెప్పని సిబిఐకి వాంగ్మూలం ఇచ్చారు. కానీ ఎప్పుడైతే ఇష్యూ ఆయన ద్వారా ఈ వాంగ్మూలం ఇవ్వబడిందని చెప్పిన సమాచారం బయటకు వచ్చిందో ఆయన కూడా ఇప్పుడు ఈ గన్మెన్ లాగానే నాలుక మడతేసి నేను ఇచ్చిన వాంగ్మూలం వేరు, వాళ్ళు నమోదు చేసుకున్నది వేరు, నేను ఇచ్చిన వాంగ్మూలాన్ని అంటే ఉపసంహరించుకోవడానికి ఆస్కారం కలిగించండి అని చెప్పని కోర్టుని అప్రోచ్ అయిన తీరు చూసాం మనం. అంటే 100కి 100 పాళ్ళు అజయ్ కల్లంరెడ్డి గారి గురించి ఆయనకున్న పరిజ్ఞానం గురించి మనకు తెలుసు. ఆయన ఐఏఎస్ అధికారి, చీఫ్ సెక్రటరీ స్థాయిలో పనిచేసిన వ్యక్తి. అటువంటి అధికారిని ఆయన ఇచ్చిన స్టేట్మెంటు, ఆయన చదువుకొని సంతకం పెట్టిన స్టేట్మెంట్ని ఫ్యాబ్రికేట్ చేసో బెదిరించో ఇంకెవరో ప్రభావితం చేసి ఆయన చేత స్టేట్మెంట్ ఇప్పించారు అని చెప్పని ఆయన మళ్ళీ తిరిగి కోర్టుని అప్రోచ్ అయ్యాడు. కోర్టు ఆయన రెండోసారి ఫైల్ చేసిన పిటిషన్ పరిగణలోకి తీసుకోకుండా మొదటిసారి ఇచ్చిన వాంగ్మూలాన్ని పరిగణలోకి తీసుకుంది.
అవును అవును అవును.
అలాగే ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి గన్మ్యాన్ కూడా తాను ముందిచ్చిన స్టేట్మెంటు ప్రలోభపడో భయపడో బెదిరింపులకు గురయ్యో నేను ఆ స్టేట్మెంట్ ఇచ్చాను కాబట్టి ఆ స్టేట్మెంట్ పరిగణలోకి తీసుకోవద్దని చెప్పని ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేసినా న్యాయస్థానాలు అతను ద్వారా ముందు ఇవ్వబడిన స్టేట్మెంట్ని పరిగణలోకి తీసుకుంటే తప్ప ఇప్పుడు మళ్ళీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ద్వారా ప్రభావితం అయ్యి ఇప్పుడు ఇచ్చే స్టేట్మెంట్ని పరిగణలోకి తీసుకొని అతను పిటిషన్ని ఎంటర్టైన్ చేస్తారని చెప్పని నేను అనుకోవట్లా.